అలవాటు ఇప్పుడు వద్దా డబ్బులే మీకు ఆడు వదిలేసి నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనుకున్నాను నేను. కానీ మాట్లాడడానికన్నా సభ ఉండాలా? చదువుకున్న వాళ్ళు మీరు కూడా అలా మాట్లాడతారుగా. ఇప్పుడు అయితే మీ మీలో ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు నేను ఓవరాల్ కంట్రీ ఎస్సీగా నీ మీద తీసుకోవాలా, లేదా పాడేరు ఈ మీద తీసుకోవాలా, లేదా క్వాలిటీ కంట్రోల్ చేతకాని వాళ్ళు ఇల్లు మీద తీసుకోవాలా? మీకు ఏ సంబంధం చెప్పండి. లేకపోతే ఇరవై ఐదో తారీఖు మీకు అసెంబ్లీలో మీరు అందరూ నుంచుంటారు వచ్చి విత్ ఇన్ వన్ డే. అంటే ఈ రోజు రేపట్లో నాకు క్లారిటీ ఇవ్వండి ఏంటో. ఎవడ ఆ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఒరిజినల్ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఆ కాంట్రాక్ట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఈ వర్క్ చేసినోడికి ఎలిజిబిలిటీ ఉందా చెప్పండి. ఈ
జై గారండి, రోలింగ్ ఏముందంటే ఎన్ని రోజులతో చేశారు.
ఉండండి ఉండండి కానీ ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు.
అవును సార్, అవును సార్, అవును సార్, నేను కాదనలేదు.
ఫైనల్ ఇన్స్పెక్షన్ ఒకటి చేస్తారు సార్.
అరే ఇదే ఇదాన్ని చేయొచ్చు, మొక్కలు తీసుకొని చేయరా? సరదా ఆడుకుంటున్నారు ఉద్యోగాలు చేయకుండా. నేను ఆర్ఎంపీ మంత్రి చేస్తే నాకు నాలెడ్జ్ ఉంది. క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్ లేకుండా బిల్లు ఎలా చేస్తారు?
సార్, అంటే యాక్చువల్గా మనం
నేను మాట్లాడకపోతే చేసి చేసిను
లేదు సార్, లేదు సార్, కల్వర్ట్స్ ఉన్నాయి సార్.
లేదు సార్, ఇంకా
అదే అన్న సార్, కల్వర్ట్స్ ఉన్నాయి సార్, షోల్డర్స్ ఉన్నాయి.
అలవాటుతో వేరే బిల్లు వేస్తారు. ఏముందండి ఇప్పుడు దీనికి మీ ముందు ఫస్ట్ బిల్లు
దాని తర్వాత వాళ్ళకి వచ్చేసి.
చేస్తాము
ఫస్ట్ బిల్లు ఇది ఇచ్చేసి సెకండ్ బిల్ అది ఇస్తారు. మా తెలివైన వాళ్ళు కాదు, చదువుకున్నారు కదా మీరు, మాకంటే చదువులేదు కానీ ఇది చేయలేదమ్మా మీరు.
సార్, సబ్మిషన్ సార్.
అది మీ అది మీ డ్యూటీ కదా.